మహిళల వన్డే ప్రపంచ కప్ టీమిండియా మరో కీలక పోరుకు సిద్ధమైంది. విశాఖపట్నం వేదికగా బలమైన Australia ను ఢీకొట్టనుంది. ఈ క్రమంలో టాస్ గెలిచిన ఆసీస్ బౌలింగ్ ఎంచుకుంది. దీంతో భారత్ మొదట బ్యాటింగ్ చేస్తుంది. వరుసగా రెండు మ్యాచ్ల్లో గెలిచిన భారత్కి గత పోరులో దక్షిణాఫ్రికా చేతిలో ఓటమి ఎదురైంది. దాని నుంచి బయటకొచ్చి Australia ను ఓడించాలని అభిమానులు కోరుతున్నారు. ఈ మ్యాచ్ను వీక్షించేందుకు ఐసీసీ చైర్మన్ జైషాతో పాటుగా ఏపీ IT మంత్రి లోకేశ్ ప్రత్యేకంగా చూడటానికి వచ్చారు. ఈ నేపథ్యంలో Cricket అభిమానులు సంబరాన్ని అంబరాన్ని అంటాయి. ఇదే అంశంపై మరింత సమాచారం మా విశాఖ స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ అందిస్తారు.
ICC women world cup tourney Visakha వేదికగా ఈరోజు రెండో Match జరగబోతుంది. భారత్ Australia Match. ఏదైతే ఇప్పటికే మూడు మార్లు World Cup విజేతగా నిలిచింది Australia. ఈ రోజు భారత్ కూడా ఈ Match కీలకం కానున్న నేపథ్యంలో ఈ రోజు ఎవరిది పై చేయి ఉండబోతుంది? చాలా మంది క్రీడా అభిమానులు Match వీక్షించేందుకు వచ్చారు. వారిని అడిగి మాట్లాడుతున్నారు. సో ఈ రోజు Match ఎలా ఉండబోతుంది?
India win India. Hindi Hindi है।
ओके, आज Match कैसे हो जाएगा?
अच्छा होगा, टफ होगा Match ये। इंडिया Australia बहुत दोनों बड़ी टीम है, इंडिया जीतेगी।
अभी Australia 3 बार से World Cup जीत गया, तो आज अभी तो पूरा टाइट हो जाएगा दोनों Match, वो कैसे हो जाएगा?
पहले टीम इंडिया की अलग थी, अभी इंडिया बहुत स्ट्रांग है। भारत जहाँ तक चाहे हमारा जीत जाएगा।
तो మీరు చెప్పండి, ఎవరు మీ ఫేవరెట్ ప్లేయర్ ఉమెన్స్ క్రీడా?
స్మృతి మంధాన.
మిథాలి రాజ్.
ఎలా ఉండబోతుంది Match?
ఈరోజు ఇండియా కంపల్సరీ గెలుస్తుంది. ఈసారి World Cup మందే పక్కా.
మీరు చెప్పండి, ఏదైతే కొత్త Match లో కూడా కొంచెం సౌత్ ఆఫ్రికా Match నిరుత్సాహపడింది, Match ఓడిపోవడం జరిగింది. ఈ రోజు ఖచ్చితంగా Match గెలవాల్సింది, ఎందుకంటే మనం 4 పాయింట్లు మూడో స్థానం ఉన్నాం, వాళ్ళు Australia సంబంధించి ప్రథమ స్థానంలో ఉన్నారు. వాళ్ళు కూడా కొంచెం మన శ్రీలంక Match రద్దు అవడంతో వాళ్ళు కూడా కొంచెం ఇబ్బందులు ఉన్న పరిస్థితి. ఈ రోజు కీలకమైన Match ఎలా ఉండబోతుంది?
ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో ఏది జరిగినా ఇండియా ఖచ్చితంగా Australia మీద రివెంజ్ తీర్చుకోబోతుంది. గడిచిన 13 మ్యాచ్ల్లో 10 Australia గెలిస్తే 3 ఇండియా గెలిచింది. ఈ రోజు మాత్రం చరిత్ర తిరగరాయబోతుంది India women's team. Congratulations to India women's team.
Australia చిత్తు చిత్తు చేసిద్ది ఈ రోజు అంతే.
సో ఎలా ఉన్నాయి ఎయిర్పోర్ట్ సంబంధించి కానీ ఇక్కడ పూర్తి ఓవరాల్ ఎలా ఉంది?
Super super.
ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయండి, చాలా సూపర్ గా ఉన్నాయి.
Police security control.
చాలా ఫస్ట్ Match ఇంత Crowded గా జరగడం, పోలీస్ సెక్యూరిటీ వాళ్ళు కానీ మీడియా కవరేజ్ కానీ అంతా చాలా బాగుందండి.
సో జనరల్ గా మెన్స్ Cricket అనేది చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు. ఉమెన్స్ Cricket సంబంధించి ఎంత భారీగా హెవీ క్రౌడ్ అయితే మామూలుగా ఎట్లా అయితే Match ఫుల్ అవుతుంది, అదే స్థాయిలో ఈ రోజు Match క్రౌడ్ భారీగా జరగడం ఏంటి?
మెన్స్ అయినా ఉమెన్స్ అయినా సరే అక్కడ ఆడేది India అండి.
Cricket is passion.
India is representing. So as a India fans గా దేశం తరఫున ఎవరు ఆడినా సరే అది దేశానికి గర్వకారణం కాబట్టి we are cheering for India, either it is women's or men's.
నువ్వు చెప్పు, ఈ రోజు ఎవరు నీ ఫేవరెట్ ప్లేయర్? ఈ రోజు ఎంత భారీగా ప్రేక్షకులు హాజరయ్యారు, సో ఎవరు పై చేయగా ఉండబోతారు ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఆ పైచే ఉండబోతుంది రెస్పెక్ట్ చేస్తుంది అయితే నేను రిచా, ఎందుకంటే తను లాస్ట్ టైం కూడా 94 దగ్గర అవుట్ అయింది. ఈసారి అదే ఊపుతో కొడతదని ఊహిస్తున్నాను. చరిత్ర తిరిగిపోలే వాళ్ళ ఇండియా మళ్ళీ గెలాలి. జై హింద్.
చూస్తున్నాం కదా, ఏదైనా కూడా ఖచ్చితంగా భారత్ పైచేయిగా ఉండబోతుంది. Australia కూడా చాలా బలమైన టీం అయినప్పుడు కూడా భారత్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఖచ్చితంగా భారీ విజయాన్ని నమోదు చేసుకోబోతుంది కూడా ఫ్యాన్స్ చెప్తున్న అంశాన్ని మనం చూడవచ్చు. మరోవైపు పిచ్ కూడా పూర్తిగా బ్యాటింగ్ అనుకూలించే పిచ్ గా ఏర్పాటు చేసిన నేపథ్యంలో భారీ స్కోరు నమోదు దిశగా అడుగులు వేయబోతుంది. మరోవైపు ఇక్కడ ఇదే స్టేడియంలో భారత్ అన్ని మ్యాచ్లు విజయంగా పైచేయిగా నిలిచింది. ఈ నేపథ్యంలో Australia జరుగుతున్న ఈ Match కూడా ఖచ్చితమైన భారీ విజయాన్ని భారత్ ఉమెన్ టీం అందుకోబోతుంది. ఖచ్చితంగా World Cup కూడా ఈసారి ఖచ్చితంగా భారత్ గెలవబోతుంది కూడా క్రీడా అభిమానులు అంతా పాటు చెప్పడం జరుగుతుంది. Video journalist Ganesh Durgaprasad, YK News, Visakhapatnam.